और बच्चों ये और मेरे को ये हर केस को देस पास करने इधर बेटर रोल ऐसे करा

சார் சொல்லுங்க இந்த தடவை சார் படுங்க சார் சரி லேடிஸ் சார் அப்படியே ஏ இல்ல அப்படியே சொல்லாத அதே பண்ணுங்க அஜெண்டேக்கு பாக்க பட் கேமரா ஒரு பட்சட்டே வந்து இங்க வந்து அதுக்குள்ள வந்து சார் படுங்க சார் बेसिकली இங்க யாரும் ఉండறா சார் అవన్నీ ప్రస్తుతానికైతే వీళ్ళ నలుగురు మనకి తెలియదు ప్రసాద్ అని చెప్పి ఆయన మొత్తం మనకు మండల అప్పాలన్నాడు అని చెప్పి ఇతను ఇందిరా కాలనీ ఇందిరా కాలనీలో ఈ కర్రీ పాయింట్ నడుపుతుంటాడు అయితే అతని దగ్గరకు వచ్చేసి కొద్దిమంది ఫుడ్ ఇన్స్పెక్టర్లు మేమని చెప్పి అతని షాప్లో కొద్దిగా అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి కొద్దిగా వేరే కలరు అవన్నీ కలుపుతున్నాడని చెప్పి లైసెన్స్ లేవని చెప్పి అతన్ని బెదిరించి పదివేల రూపాయల వరకు డిమాండ్ చేయడం జరిగింది అంతలో డిమాండ్ చేసి అతని దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం జరిగింది తర్వాత అతనికి అనుమానం వచ్చి వెరిఫై చేసుకుంటే వాళ్ళు ఫుడ్ ఇన్స్పెక్టర్లు కాదని చెప్పి తేలింది తర్వాత అతని చిన్న ఫిర్యాదు మేరకు రూరల్ స్టేషన్లో ఉన్న ఎస్ఐ గారు రాజారెడ్డి గారు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేయడం జరిగింది అతను సిఏ గారి ఆధ్వర్యంలోన దర్యాప్తులో తెలియని ఏమంటైనా ఒక నలుగురు వ్యక్తులు ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ అని చెప్పి అతని దగ్గర నుంచి డబ్బు వసూలు చేసినట్టుగా మన దర్యాప్తులో తేలింది అందులో భాగంగా ఈరోజు సాయంత్రం ఆశ్రమం హాస్పిటల్ దగ్గర వాళ్ళ నలుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది కోర్టులో మనం ఈరోజు ప్రొడ్యూస్ చేయబోతున్నాం ఆ నలుగురు ఎవరంటేనో అందులో ఒక వచ్చి ముంగర దుర్గ ముంగర వెంకటదుర్గ అలియాస్ ఘంటసాల దుర్గ అని చెప్పేసి ఈయన వచ్చేసి చాటుపర రోడ్లోని ఏలూరులో ఉంటున్నారు ఈమె సి వాయిస్ న్యూస్ ఛానల్ రిపోర్టర్ అని ఈమె అలాగే బుక్కరి ప్రసాద్ ఈయన ఇప్పుడు హనుమాన్ నగర్లో ఉంటాడు ఇతను సి వాయిస్ న్యూస్ ఛానల్ కెమెరామెన్ అని చెప్పి ఒక ఐడెంటిటీ కార్డులు ఇవన్నీ కూడా వీళ్ళు చేసుకుంటున్నారు అలాగే అగ్గాల మహా ఉమామహేశ్వరి ఈమె వచ్చేసి సి వాయిస్ న్యూస్ ఛానల్ యాంకర్ అని చెప్పి అలాగే ఇంకొక అతను కూలిగారి రాంబాబు ఇతను సిటీ న్యూస్ ఛానల్ డైరెక్టర్ అని చెప్పి వీళ్ళు ఆ పేరు మీద ఛానల్ పేరు మీద మీడియా పేరు మీద కొద్దిమంది ఈ విధంగా ఇట్లా ఎవరైతే హోటల్స్ దగ్గర కానీ ఇతర షాపుల దగ్గర పోయి మేము ఫుడ్ ఇన్స్పెక్టర్స్ అని చెప్పి వాళ్ళని భయపెట్టేసి మీలో అక్రమ మీ శాతంలో అక్రమాలు చెప్తున్నా మీ హోటల్లోన ఇట్లా కల్తీ ఆహార పదార్థాలు అమ్ముతున్నారు మీకు లైసెన్స్ లేవు అని ఆ విధంగా చెప్పి భయపెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది అందులో భాగంగా మనం ఈరోజు అరెస్ట్ చేసేసి వాళ్ళ దగ్గర నుంచి రెండు మోటార్ సైకిళ్ళను వాళ్ళ యొక్క ఐడి కార్డులను కూడా మనము ఈరోజు స్వాధీనపరచుకోవడం జరిగింది దానిపైన కూడా దర్యాప్తు చేస్తున్నాం అంటే తను మళ్ళీ తరిగి ఆయన ఏదో భయపెట్టి లేకపోతే బెదిరించి ఆయనకి కేసులు లేకోకుండా వాళ్ళ పైన ఏం పెట్టుకోకుండా వాళ్ళు ప్రయత్నాలు చేశారు అందులో భాగంగా ఆయన ఆ రకంగా మళ్ళీ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందని తెలిసిందండి మనం మొత్తం అయితే ఇంపర్సనేషన్ ఇంపర్సన్ అంతమంది లేదు గతంలో ఎలాంటి కేసుల్లో ప్రస్తుతానికి మనకు దృష్టికి ఇప్పుడే వచ్చింది దానిపైన కేసు నమోదు చేయడం జరిగింది ఇంకా దర్యాప్తు చేస్తున్నాం అంతమంది ఏమైనా ఇన్వాల్వ్ అయినారా ఏ కేసులో ఉన్నారా అని చెప్పేసి అవి కూడా మనము తదుపరి దర్యాప్తుల్లో అన్ని తేలాల్సిందండి ఏమన్నా దుర్గా అని చెప్పి వెంకట దుర్గా అని చెప్పి ఏమన్నా పెట్టాము మనం లేదండి యాంగిల్లో కూడా ఆ కోణ ఆ కోణంలో కూడా మనం దర్యాప్తు చేయడం జరిగింది ఎందుకంటే వాళ్ళు ఏదో గవర్నమెంట్ ఆన్ ఆన్ డ్యూటీ అని చెప్పి ఉంది సో దాన్ని ఏమన్నా వీళ్ళు ఉపయోగించారా అనే ఆ కోణంలో కూడా మనం దర్యాప్తు చేయడం జరిగింది అది యాక్చువల్ అని ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి చెందిన వెహికల్ అది అక్కడ అది అందులో పనిచేసే డ్రైవర్ అదే ప్రాంతంలో ఉంటాడు అక్కడ అతను పార్కింగ్ని పెట్టుకుంటాడు కాబట్టి ఆ వెహికల్కు దీనికి వీళ్ళకు ఎలాంటి సంబంధం లేదు అనేది తెలిసింది అతను వెనక నుంచి ఆఫీసర్ అని చెప్పి వీళ్ళు ఫోన్ చేయడము మా ఆఫీసర్ తోటి మాట్లాడమని చెప్పి వాళ్ళు ఫోన్ చేయడము అక్కడి నుంచి నేను ఆఫీసర్ అని చెప్పి మాట్లాడడము ఈ విధంగా చేయడం జరిగింది అందులో అరెస్ట్ చేయడం జరిగింది అతను కూడా ఇందులో అతను దేవిప్రసాద్ అని చెప్పి న్యూస్ ఛానల్ కెమెరామెన్ అని సిఇ వాయిస్ న్యూస్ ఛానల్ కెమెరామెన్ అతను అతను ఫీల్డ్లో లేడు ఈమె వెళ్ళి దుర్గా వెళ్ళి మా ఆఫీసర్ తోటి మాట్లాడండి అని చెప్పి ఫోన్ చేస్తే అతను మాట్లాడతాడు ఏమండి వాళ్ళ దగ్గర నుంచి మనీ ఏమీ సీజ్ చేయలేదు అవన్నీ కొన్ని చూస్తాం మొత్తం తదుపరి దర్యాప్తులో అలాంటివి ఏమైనా ఒకటి కానీ మనము సీజ్ చేయడం ప్రస్తుతానికైతే మనం వాళ్ళ ఐడి కార్డ్స్ ప్లస్ మనము రెండు మోటార్ సైకిల్ వాటికి నేరానికి ఉపయోగించిన రెండు మోటార్ సైకిళ్ళు మాత్రం సీజ్ చేయడం జరిగింది ఇచ్చే పోలీసు వారు సలహా ఎవరైనా కానీ ఎవరంటే ఎవరు మేము డ్రగ్ ఇన్స్పెక్టర్లు అని చెప్పి ఫుడ్ ఇన్స్పెక్టర్ అని చెప్పి లేదా మేమైనా ఏసీబీ సిఐడి అని ఎట్లా అని చెప్పి వచ్చేసి మిమ్మల్ని బెదిరించి మీ దగ్గర నుంచి డబ్బులు లాగడానికి ప్రయత్నం చేస్తే అలాంటి వాళ్ళు ఫస్ట్ మీరు వెరిఫై చేసుకోండి ఎవరు లేకపోతే ఇమీడియట్గా మా పోలీసులకు ఉంటారు పోలీస్ స్టేషన్లో మాకు సమాచారం ఇవ్వండి అంతేగాని మీరు ఏదో భయపడిపోయి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం ఇలాంటివి చేయొద్దని చెప్పి నేను ఇక్కడ హోటల్ వాళ్ళు అయితేనే ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నామండి అలాంటి మోసాలకి మీరు గురి కావద్దని చెప్పి మా మని అలాంటిది ఏమన్నా అనుమానం ఇస్తే ఇమీడియట్గా నాకు సమాచారం ఇచ్చండి దగ్గరలో ఉన్న పోలీసులు లేకపోతే మీకు తెలుసు కదా హండ్రెడ్ ఉంది వన్ డబుల్ టూ ఉన్నాయి టోల్ ఫ్రీ నెంబర్స్ వాటికి మీరు చెప్పి సమాచారం అందించేసి యూనివర్సల్ ప్రాబ్లం అది మనకు ఆ ప్రతి ఒక్కరు మీరు చెప్పినట్టు ప్రెస్ అని పోలీస్ అని ఆ పోలీసు కూడా ఉంటుంది దాంట్లో అతను ఆ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళైతే పర్వాలేదు ఎవరు వాళ్ళ బంధువులు ఫ్రెండ్స్ ఏదో పోలీస్ అని చెప్పి రాసుకోవడము అలాగే ప్రెస్ అని చెప్పి రాసుకోవడము లేదా వాళ్ళకి వేరే డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇష్టం వచ్చిన రాసుకునే అది ఎంతవరకు అని చెప్పి దానిపైన స్పెషల్ డ్రైవ్ కూడా చేయాల్సి ఉంది దాని వరకు మేము ప్రయత్నం చేస్తాం స్పెషల్ డ్రైవ్ చేస్తాం దానిపైన దానికి ముఖ్యంగా మీ ప్రెస్ సహకారం మాకు అవసరం అండి పది సంవత్సరాలకు పైన అది శిక్ష పడే అవకాశం ఉంది అందుకోసం వాళ్ళని రిమాండ్ పంపిస్తాము ఫార్టీ వన్ నోటీసు కాదు ఇచ్చేది రిమాండ్ పంపిస్తాను నలభై మిమ్మల్ని అరెస్ట్ చేయడంలోన రాజారెడ్డి గారు ఎస్ఐ వాళ్ళ సిబ్బంది సత్యారావు నాగరాజు అలాగే చెన్నారావు అజయ్ డబ్ల్యూటిసి చైతన్య కూడా యాక్టివ్ సిఐ గారి ఆధ్వర్యంలోన పార్టిసిపేట్ చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా ఎస్పీ గారు అభినందనలు అభినందించడం జరిగింది